హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఉగాది స్పెషల్ స్వీట్ ఐటెం బొబ్బట్లని మూడు వేలతో తుంచుకునే విధంగా సాఫ్ట్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఉగాది అనగానే మనకు గుర్తొచ్చే స్వీట్ ఐటెం బొబ్బట్లే కదా. చూడండి, చేతికి ఎక్కడ అస్సలు ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదు. వీటిని చాలా ఈజీగా ఎక్కువగా ఆయిల్ కానీ నెయ్యి కానీ లేకుండా చపాతీలను ఎలా అయితే చేతిలోకి తీసుకొని కాల్చుకుంటామో అంతే సాఫ్ట్గా ఈ బొబ్బట్లని తయారు చేయవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఎప్పుడైనా సరే బొబ్బట్లు అంటే ఈ ఆయిల్ కోసం నెయ్యి కోసమే చాలామంది వెనకాడుతుంటారు కదా. మరి ఆ సమస్య లేకుండా చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఈ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉగాదికి వీటిని తయారు చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. బొబ్బట్లను తయారు చేసుకోవడం కోసం ముందుగా రెండు కప్పుల శనగపప్పుని తీసుకోండి. ఇక్కడ నేను శనగపప్పు తీసుకున్నాను కదా, మీరు ఈ ప్లేస్లో కావాలంటే పెసరపప్పునైనా తీసుకోవచ్చు, లేదా ఒక కప్పు శనగపప్పు ఒక కప్పు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని రెండు కప్పులు వాటర్ని పోసేసి కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకుందాం. ఈ మైదా పిండిని కలుపుకోవడంలో పాటించే చిన్న చిన్న టిప్స్ వల్లే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం ఎన్ని కప్పుల పప్పు అయితే తీసుకున్నామో అన్నే కప్పుల మైదా పిండిని తీసుకోండి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల మైదాని వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కరిగించిన నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని ఆ పిండి అంతటికి బాగా పట్టించేయండి. ఇలా పట్టించిన తర్వాత మనకి చక్కగా బైండ్ అవ్వాలి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా పల్చటి లేయర్తో వస్తాయి. ఇప్పుడు వీటికి కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు సాఫ్ట్గా అయ్యేంత వరకు నీట్ చేసుకోండి. చూడండి, అలా నీట్ చేసుకోవాలి పిండిని. మొత్తం మనం చేతికి అంటుకోకుండా కలుపుతున్న కొద్ది చేతికి ఎక్కడ అంటుకోకుండా రావాలి. అలా నీట్ చేసుకున్న తర్వాత దాని మీద ఒక మూతను పెట్టేసి ఒక వన్ అవర్ని పక్కన పెట్టేయండి. అంతకంటే ఎక్కువ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. చూడండి, మనకి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. అలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దాంట్లో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే దాన్ని డ్రైన్ చేసేయండి. ఇలా ఒక చిల్లులు గిన్నెలో కానీ గరిటలో కానీ వేసుకుంటే మనకి వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పప్పుని మిక్సీలో వేసుకొని దీంట్లో వాటర్ ఏమీ పోయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి మీకు చిన్న టిప్ చెప్తాను. మనం సగం పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పంచదారని యాడ్ చేయండి. ఎందుకంటే మనకు రెండు కప్పులు పప్పుని తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు పంచదార అనేది అవసరం అవుతుంది. అయితే మనం ఒక కప్పు పప్పును వేసుకొని అలాగే ఒక కప్పు పంచదార వేసుకుంటే మిక్సీ పట్టడం అనేది ఈజీ అవుతుంది. చక్కగా అది బ్లెండ్ అయిపోతుంది.
ఇలా ఫస్ట్ టైం బ్లెండ్ చేసేసుకున్నాం కదా, చూడండి చక్కగా ఇలాగా మొత్తం మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి మిగిలిన పప్పుని వేసుకొని అలాగే ఇంకొక కప్పు పంచదారని యాడ్ చేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు కడాయిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని వేసేసి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మనం మళ్ళీ ఈ పేస్ట్ని వేసాం కాబట్టి కొంచెం లూజ్ అవుతుంది, అది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ప్యాన్కి సెపరేట్ అవుతుంది కదా. ఇలా అయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ప్యాన్ నుంచి పూర్తిగా సెపరేట్ అవుతుంది. అయినా ఒకసారి చూపిస్తాను మీకు. మనకి చేతిలో తీసుకుంటే ఇలా బాల్లా ఫామ్ అవుతుంది కదా, అంటే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా కూల్ అవనివ్వండి. ఇది కూల్ అయిన తర్వాత దాన్ని మీకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. అలా మొత్తాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. మనం స్టఫింగ్ మిశ్రమాన్ని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఒకసారి చూద్దాం. చూడండి ఇది మనకు చక్కగా నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక వన్ మినిట్ పాటు నీట్ చేసుకోండి. ఇలా మనం కలిపి పెట్టుకుంటే చాలా పల్చటి లేయర్తో మనకి బొబ్బట్లు అనేవి వస్తాయి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని అరచేతిలో కొద్దిగా పిండిని తీసుకొని మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మధ్యలో మిశ్రమాన్ని పెట్టేసి దాన్ని కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసుకున్న దాన్ని వన్ బై వన్ ఒకదానికొకటి తగలకుండా పక్క పక్కనే పెట్టుకోండి. చూడండి మనకు రెడీ అయిపోయింది కదా. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసేసుకోవడమే. ఇప్పుడు బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి జనరల్గా బొబ్బట్ల కోసం బటర్ పేపర్ కానీ అరిటాకును కానీ ఇలా వాడుతూ ఉంటారు కదా, ఏమీ అవసరం లేదండి. ఒక ఆయిల్ కవర్ని తీసుకొని ఓపెన్ చేసేసి దాని మీద మనం ఈ బొబ్బట్లను కనుక ఒత్తుకుంటే మనకు అసలు ఎక్కడా కూడా ఆయిల్ రాయాల్సిన అవసరం ఉండదు. అలాగే దీన్ని మళ్ళీ మనం పెనం మీద ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇది చక్కగా చూడండి చేతిలోకి మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్న పెనం మీద వేసుకొని రోస్ట్ చేసేసుకోవడమే. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ చూడండి ఎలా చపాతీలా పొంగుతుంది, చక్కగా పొంగుతూ వస్తాయి. పైన మనకి లేయర్ కూడా చాలా పలుచగా వస్తుంది. అలాగే మనం మూడు వేళ్ళతో తుంచుకునే విధంగా చక్కగా వస్తాయి. తప్పకుండా ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలా రెడీ అయిన దాన్ని ప్లేట్లోకి తీసేసుకొని వన్ బై వన్ అలాగా కాల్చేసుకోవడమే. అంతే, టేస్టీగా మనకి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మధ్యలో కొద్దిగా నెయ్యి పెట్టి సర్వ్ చేశారంటే అస్సలు ఆ రుచిని అయితే మీరు మర్చిపోలేరు. చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా కట్ అయిపోతున్నాయో.
ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం నా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి. Thank you for watching.